Good afternoon all of you. Welcome to Anjan T V one News.
బహుజన సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో బహుజన సంకల్ప సభ సమావేశము. ఆంధ్రప్రదేశ్ అనంతపురం జిల్లా బహుజన సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో రాయదుర్గం నియోజకవర్గం పట్టణ కేంద్రం నందు బహుజన సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో బహుజన సంకల్ప సభ సమావేశ కార్యక్రమము నిర్వహించడం జరిగింది.
రాష్ట్ర అధ్యక్షులు బందెల గౌతమ్ గౌతమ్ సార్ గారికి మరియు
ఈ కార్యక్రమానికి
Thank you thank you అండి. Super super.
యువ నాయకత్వంలో బందెల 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 గౌతమ్ కుమార్ గారి నాయకత్వంతో ముందుకెళ్దాం. మన అనుభవకులైనటువంటి పూర్ణచంద్రరావు సార్ ఆయన ఎలక్షన్ నాటి ఇప్పటి వరకు ఇక్కడ ఇక్కడ చాలా అణచివేత ఉంటుంది ఈ ప్రాంతంలో అంతా కూడా. ఈ అణచివేతకి లోనైనటువంటి ప్రజల గొంతుకై ఆయన నిరంతరము మాట్లాడుతుంటే మేమందరం కూడా చూస్తున్నాం. ఖచ్చితంగా ఈ పరిణామం కానీ ఇరవై తొమ్మిది వరకు గాన ఇటనే కొనసాగితే జరిగేటువంటి ప్రతి అక్రమాలపైన ఆయన ఇదే విధంగా మాట్లాడితే ఖచ్చితంగా రాజ రాయదుర్గం ఎమ్మెల్యేని గెలిచేటువంటి పరిస్థితి బహుజన సమాజ్.
పాయింట్ ముగించి మీకు చెప్తున్నా, ఈ రాష్ట్రంలో, ఈ జిల్లాలో, ఈ నియోజకవర్గంలో మనము ఇప్పుడు ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఆర్డీటీ ఎంత మరుగున పడిపోయింది. ఆర్డీటీ కోసం మీరందరూ ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ మరుగున పడ్డారు. వాళ్ళ కోసం మన బహుజన సమాజ్ పార్టీ నాగరాజు గారు రేపే ఎల్లుండి రెండో ఉద్యమం స్టార్ట్ చేయబోతున్నారు. కాబట్టి దాంట్లో కూడా మీరందరూ భాగస్వాములు కావాలి, ఆర్డీటీని కాపాడుకోవాలి, దాంట్లో మీరు భాగస్వాములు అవుతారని ఇప్పుడే నాగరాజు గారు చెప్పారు. ఈ ఉద్యమం అయిపోయిన తర్వాత అదే ఉద్యమం కూడా రేపు ఇక్కడే ఈ నియోజకవర్గం ఈ రాయదుర్గం నుంచే స్టార్ట్ చేయబోతున్నాం.
బెదిరించినా, ఎంతమంది భయపెట్టినా, ఎంతమంది లొంగ తీసుకోవాలని చూసినా అది ఇంతవరకు ఎక్కడ జరగలేదు. కొంతమంది వాళ్ళు పార్టీని ఎదుర్కోలేక, మేము అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పలేక చిన్న చిన్న చిల్లర చిల్లర సబ్జెక్టుతో చిల్లర వ్యక్తులతో కామెంట్ చేయడం ఇలాంటివి చేస్తున్నారు. అట్లాంటి దానికి నేను కానీ బహుజన సమాజ్ పార్టీ కానీ లొంగదని చెప్పేసి తెలియజేస్తున్నా.
ఈరోజు ఇక్కడ రాయదుర్గం ప్రాంతానికి మొట్టమొదటిసారిగా వచ్చా నేను. ఇంతవరకు నేను ఈ ప్రాంతం చూడలే. అనంతపూరు మరి ఆ చుట్టుపక్కల ప్రాంతాలు తెలుసు కానీ నాకు నాకు ఈ రాయదుర్గం తెలియదు. అనంతపురంలో పోలీస్ ట్రైనింగ్ కాలేజ్ ఉంది. ఆ పోలీస్ ట్రైనింగ్ కాలేజీలో నేను నలభై రోజులు ఉన్నా, ట్రైనింగ్ అయ్యాను, ఐపీఎస్.
ఎప్పుడు ఆయనకు అండగా ఉంటాం. ఆయనకి ఏ అవసరం ఉన్నా కూడా పార్టీ ఖచ్చితంగా ముందుకుంటుంది, ముందుకుంటే నడిపిస్తుంది చెప్పి మీకు అందరు కూడా హామీ ఇస్తాను. ఓకే, జై భీమ్.
అదేవిధంగా రాష్ట్ర అదేవిధంగా మాజీ రాష్ట్ర అధ్యక్షులు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అయినటువంటి ఆర్జే మల్లేకల్ సార్ని గారు కూడా సన్మానించవలసిందిగా కోరుతున్నాను.
ఇట్లా పట్టుకో పట్టుకో. రాండి, ఇటు సైడ్ రాండి, వచ్చి వేయండి.
వర్ధిల్లాలి అధినేత ఆర్యవైశ్య ముద్దు బిడ్డ అయినటువంటి సురేష్ కుమార్ గారు సన్మానించ. అదేవిధంగా ఈ
నిద్రపోయినాడు వాడు.
బ్రహ్మం సార్ ఈ
ఓకేనా? వెనక్కి వెళ్ళండి, కనిపెట్టకూడదా అతను? అన్నా కొద్ది వెనక్కి వెళ్ళన్నా.
రాయలసీమ కాదు, ఇది రెడ్ల సీమ, రెడ్ల కోసం సీమ. అందుకే రాజకీయం అంతా ఈ రెడ్ల చేతుల్లోనే ఉంది. మరి రెడ్లే వెళ్తున్నారు. ఈ రోజున మరి రెడ్ల పార్టీ వైసీపీ ఓడిపోయినా కానీ ఎమ్మెల్యేలు ఇరవై ఏడు మంది రెడ్లు ఉన్నారు ఈ అసెంబ్లీలో. ఎమ్మెల్యేలు ఇరవై ఏడు మంది. జగన్మోహన్ రెడ్డి ఆయన ప్రభుత్వం చేసిన సర్వే ప్రకారం మామూలుగా రెడ్ల జనాభా నాలుగు పాయింట్ ఎనిమిది రెండు శాతం మాత్రమే. అంటే ఇంకా ఉన్నవాళ్ళు ఎవరు కులం, వీళ్ళ రైవల్ కులం ఎవరు, రాజకీయ ప్రత్యర్థి ఎవరు, కమ్మలు. కమ్మల పాపులేషన్ రెడ్ల కన్నా తక్కువ, మూడు పాయింట్ మూడు ఒకటి. ఇది జగన్మోహన్ రెడ్డి చేసిన ప్రభుత్వం చేసిన సర్వే, నా సొంత మాటలు కాదు ఇవి.
అయితే వాళ్ళ ఎమ్మెల్యేలు ఎంతమంది ఉన్నారు? ఇదే రాయలసీమలో పన్నెండు మంది ఉన్నారు. అరవై మూడు ఎమ్మెల్యే సీట్లు ఉంటే అరవై మూడులో ఇరవై ఏడు మంది రెడ్డి ఎమ్మెల్యేలు, పన్నెండు మంది మరి కమ్మ ఎమ్మెల్యే. బీసీలు కేవలం ఎనిమిది మందే ఉన్నారు ఎమ్మెల్యే. బీసీలు సగానికి సగం జనాభా ఉన్నారు ఇక్కడ, సగం పైగా. ఆయన జగన్మోహన్ రెడ్డి గారు చేసిన సర్వే ప్రకారమే యాభై రెండు శాతం బీసీలు ఉన్నారు ఇక్కడ. అది తక్కువని బీసీలు కూడా క్లెయిమ్ చేస్తాను. నేనంటాను సరే తక్కువైనా కానీ యాభై రెండు శాతం అంటే అరవై మూడిట్లో ఎంతమంది ఉండాలా? ముప్పై ముప్పై ఐదు మంది ఎమ్మెల్యేలు ఉండాలా రాయలసీమలో? ముప్పై ఐదుకి ఎనిమిది మందే ఉన్నారు ఇప్పుడు. నేను అందుకే ఈ ప్రజలందరూ తెలుసుకోవాలా, బీసీలు బీసీలకి సరైనటువంటి ఎమ్మెల్యేల శాతం కనుక పెరగకపోతే, రెడ్లను ఓడించకపోతే, కమ్మ ఎమ్మెల్యేలను ఓడించకపోతే మరి ఎప్పటికీ కూడా ఇక్కడ నిరుపేదలు అట్లనే ఉంటారు.